Welcome to A R K Telugu news. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు గాను ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఎమ్మెల్యే కోటాలకు సంబంధించినవి, అంటే ఎమ్మెల్యేలు ఓటు వేసి గెలిపిస్తారు. ఈ ఐదింటిలో ఒకటిని తెలుగుదేశం మిత్రపక్షమైన జనసేన కేటాయించారు. ఈ జనసేన కేటాయించిన సీటును జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు గారు కేటాయించడం జరిగింది. ఆయన నిన్న నారా లోకేష్ గారు బలపరచగా రిటర్నింగ్ అధికారి వనితారాణి గారికి తన నామినేషన్ సమర్పించారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో పల్లా శ్రీనివాస్, బీజేపీ పక్ష నేత విష్ణుకుమార్ రాజు, కొణతాల రామకృష్ణ, నాదెండ్ల మనోహర్, బొలిశెట్టి శ్రీనివాసులు పాల్గొన్నారు. మరి మిగిలిన నాలుగు స్థానాలను తెలుగుదేశం ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉంది. బీజేపీ ఒక స్థానాన్ని అడుగుతున్నప్పటికీ ప్రస్తుతానికి టీడీపీ నుంచి ఆశావాలు ఎక్కువగా ఉండడం వల్ల టీడీపీ నాలుగు నాలుగు స్థానాలను ప్రకటించే అవకాశం ఉంది. మరి నలుగురు ఎవరెవరికి కేటాయించే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. వంగవీటి రాధా గారు, ఈయన వంగవీటి మోహన్ రంగా గారి కుమారుడు. ఈయనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తానని పార్టీలో తీసుకున్నారు. అప్పుడు అనూహ్యంగా పార్టీ ఓటమి చెందింది. రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడ సెంట్రల్ సీట్ను ఆశించారు. అప్పుడు కూడా నీకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి పార్టీకి పనిచేయాలని కోరారు. దానికి అనుగుణంగా ఆయన ఎన్నికల్లో ప్రచారం టీడీపీ తరఫున ముమ్మరంగా చేశారు. కాబట్టి ఆయనకు కేటాయించే అవకాశం ఎక్కువగా ఉంది. రెండవది ఎస్విఎన్ఎస్ వర్మ, పిఠాపురం. పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినందున ఆ సీటును ఈయన త్యాగం చేయవలసి వచ్చింది. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వర్మ గారికి ఎమ్మెల్సీ ఇస్తానని మాట ఇచ్చారు. దానికి అనుగుణంగా ఆయనకి ఎమ్మెల్సీ కేటాయించే అవకాశం ఉంది.
దేవినేని ఉమామహేశ్వరరావు గారు, ఈయన మాజీ నీటిపారుదల శాఖ మంత్రి కాబట్టి ఈయన తెలుగుదేశానికి ఎనలేని సేవ కూడా చేయడంతో ముందున్నారు. కాబట్టి ఈయన కూడా మైలవరం నుండి తన సీటును త్యాగం చేశారు. వైసీపీ నుంచి వచ్చిన బోడే ప్రసాద్కి చంద్రబాబు నాయుడు గారు సీటు ఇచ్చినప్పుడు నీకు ఎమ్మెల్సీ ఇస్తానని మాట ఇచ్చారు. దానికి అనుగుణంగా ఈయనకు ఎమ్మెల్సీ వచ్చే అవకాశం ఉంది. ఈయన స్థానంలో ఈయన కాకపోతే బుద్ధ వెంకన్న గారిని ఇచ్చే అవకాశం ఉంది. బుద్ధ వెంకన్న గారు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈయన తెలుగుదేశానికి సేవ అనూహ్యమైనది. ఈయన కారు మీద కూడా వైసీపీ వాళ్ళు దాడి కూడా చేయడం జరిగింది. ఈయన వైసీపీ వాళ్ళు ఎలా అయితే సమాధానాలు ఇస్తారో వారికి అనుగుణంగానే వారి స్టైల్లోనే ఈయన తిరిగి సమాధానం ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు శాసనమండలిలో సరైన వక్త ఎవరు కనపడట్లేదు. కాబట్టి ఈయన పంపిస్తే శాసనమండలిలో వైసీపీకి గట్టి కౌంటర్ ఇచ్చే నేతగా ఉంటారని చెప్పేసి ఈయన కూడా పరిశీలించడం అనేది జరుగుతుంది. తర్వాత బీసీలకు కేటాయించే అవకాశం ఒక సీటును. ఇది బీదా రవిచంద్ర గారు, కొత్తపేట నుండి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, మోపిదేవి వెంకటరమణ గారు, వీరిలో ముగ్గురులో ఎవరొకరికి ఈ సీటు కేటాయించే అవకాశం ఎక్కువగా ఉంది. మార్చి ఇరవై తొమ్మిదితో ముగుస్తున్న యనమల రామకృష్ణుడు, దువ్వారపు రామారావు, అశోక్ బాబు, బిటి నాయుడు మొదలగు వారు పదవీకాలం ముగుస్తుంది. ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలకు ముందే వైసీపీ నుండి తెలుగుదేశానికి జంగ కృష్ణమూర్తి గారు వచ్చారు. ఆయన కాలం ఆయన పదవీ కాలం ఇంకా ఉంది, అది ఒక్క ఖాళీ అయ్యింది. మొత్తం ఈ ఐదు స్థానాలకు గాను ఈ ఐదుగురు కూడా రెన్యువల్ చేయవలసిందిగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారిని కోరారు. వీరితో పాటుగా ఆశావాహులు ఇంకో కొంతమంది ఉన్నారు. మంతెన సత్యనారాయణరాజు గారు, కెఎస్ జవహర్ గారు, కొమ్మలపాటి శ్రీధర్ గారు, పీతల సుజాత గారు, కేఈ ప్రభాకర్ గారు, అనంతపురం నుండి ప్రభాకర్ చౌదరి గారు, గుంటూరు నుండి ఎస్ రామకృష్ణ గారు, తిప్పేస్వామి గారు మొదలగు వారందరూ కూడా ఆశించడం జరుగుతుంది. ఈ నాలుగు స్థానాలు ఎవరికి ఇస్తారో త్వరలో తెలిసిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.